నమస్తే, నా పేరు మురళి, జనసేన పోలవరం కాన్స్టిట్యున్సీ. ఇటీవల నా వీడియో వైరల్ అయింది. కొంతమంది నన్ను YCP కోవర్ట్ అంటున్నారు. నేను చెప్తున్నాను, మేము ఏ పార్టీ కోవర్ట్లం కాదు, హార్డ్ కోర్ జనసైనిక్స్. ఏం జరుగుతుందంటే, కోవర్ట్లు అంటే ఎవరంటే, Pawan Kalyan గారు సీఎం అవ్వకపోయినా పర్వాలేదు, Pawan Kalyan గారి ద్వారా మాకు పవర్ వస్తే చాలు, గుర్తింపు వస్తే చాలు, ఈ 5 సంవత్సరాలు పవర్ని ఎంజాయ్ చేస్తే చాలు అని భావించేవాళ్ళు కోవర్ట్లు. మాకు పదవులొద్దు, గుర్తింపు వద్దు, మాకు ఏ విధమైన లాభాలు వద్దు. మేమేం కోరుకుంటున్నామంటే పార్టీ బలపడాలి, ఆయన ముఖ్యమంత్రి అవ్వాలి. కోవర్ట్లు అంటే ఎవరో చెప్పనండి. పోలవరం నియోజకవర్గంలో ఎలక్షన్ జరిగితే అన్ని పేపర్లో కూడా ఈ సీటు ఓడిపోతుందని రాయించారు. అన్ని ఫేక్ సర్వేలు చేసి ఈ సర్వేలో ఇంత మెజార్టీ, ఈ సర్వేతో ఇంత మెజార్టీతో పోలవరంలో జనసేన ఓడిపోతుందని రాస్తే మేము కష్టపడి గెలిపించాం. ఆ రాయించిన వాళ్ళు కోవర్ట్లు. అర్థమైందా? కోవర్ట్లు అంటే వాళ్ళు, మేం కాదు. కొంతమంది జనసేన వాళ్ళు చెప్తున్నారు ఏమని, మేమేదో పార్టీని బదనాం చేస్తున్నామని. నేను పార్టీని బదనాం చేయట్లేదురా బాబు, మేము ఒకటే చెప్తున్నాం, ఆయన పార్టీని స్ట్రెంగ్తెన్ చేయట్లేదు, స్ట్రెంగ్తెన్ చేయాలి, తర్వాత తద్వారా ఆయన సీఎం అవ్వాలని కోరుకుంటున్నాం. ఆయన ఏమంటున్నాడు, 15 ఏళ్ళ నుంచి Chandrababu Naidu మత్తు ఇచ్చారు కదా, పార్టీ ఆఫీస్ని మూసేసి కార్యకర్తను ఎలవ్ చేయట్లేదు ఆయన. ఏ TDP పార్టీ ఆఫీస్ ఎలాగే ఫంక్షనింగ్ చేస్తుందా? YCP ఆఫీస్ ఎలాగే ఫంక్షనింగ్ చేస్తుందా? తెలంగాణలో కాంగ్రెస్ టీఆర్ఎస్ ఆఫీసులు ఎలాగే ఫంక్షనింగ్ చేస్తున్నాయా చెప్పండి. కార్యకర్తలకు ఎలవలేని పార్టీ ఆఫీస్ ఏముందండి, ఒక జనసేన తప్ప. నీ క్వశ్చన్ చేస్తున్నాం, అడుగుతున్నాం. మా ఆవేదన Pawan Kalyan గారికి తెలియాలని చెప్తున్నాం. మన పార్టీ ఒకరు బ్రాంచ్ ఆఫీస్గా మారిపోకూడదు ఒక పార్టీకి. మన పార్టీ స్ట్రెంగ్తన్ అవ్వాలి, సీట్ల షేరింగ్ కూడా పెంచే స్థాయిలో ఉండాలి అని మేము కోరుకుంటున్నాం. అది తప్ప? ఏ విధంగా తప్పో చెప్పండి. నేను మాట్లాడిన మాటలకి నేను నిలబడి ఉన్నాను. I stand on my words. నేను డిబేట్కి సిద్ధం, ఎవరైనా సరే రండి డిబేట్ చేద్దాం. ఏ మీడియా ఛానల్ రమ్మంటారో నేను వస్తాను, వచ్చి డిబేట్ చేస్తాను, మాట్లాడదాం. నేనేం తప్పు మాట్లాడనో చెప్పండి, అంతేగాని సభ్యతా సంస్కారం లేకుండా మాట్లాడొద్దండి ప్లీజ్. నేను చాలా పొలైట్గా చెప్తున్నాను, మేము ఎవరికి తొత్తులం కాదు, ఎవరికి కోవర్ట్లం కాదు, అంత అవసరం అగత్యం మాకు లేదు. We are hard core Jana Sainiks. పార్టీలో జరుగుతున్న విషయాల మీదే నేను స్పందించాను. దీనికి సమాధానం చెప్పండి ఫస్ట్, లేదు మీ నాయకుడికి చెప్పి ఫార్వర్డ్ చేయండి. కార్యకర్తలు గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తల పరిస్థితి ఇలా ఉంది.
మేము ఎవరినో సీఎం చేయడం కోసం లేవు ఇక్కడ. ఆయన 15 ఏళ్ళు ఇచ్చేస్తానంటే, 15 ఏళ్ళు ఆయన నేను ఉండిపోతానంటే ఏమవుద్ది పార్టీ? చూద్దాం. ఎందుకు స్థానిక సంస్థలో తెలిసిపోతుంది కదా, ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఎఫెక్ట్ స్థానిక సంస్థలో తెలిసిపోతుంది లోకల్ బాడీ ఎలక్షన్స్లో. Don't worry dear brothers. అప్పుడు మమ్మల్ని కోవర్ట్ అంటారో లేదంటే మమ్మల్ని ఏమన్నాలో మీకు తెలుస్తుంది. అప్పుడు పద్ధతిగా ఉండండి సార్, పద్ధతిగా ఆలోచించండి. నేను చెప్పిన దాంట్లో కరెక్ట్నెస్ ఉంది. జన సైనికులందరూ ఆలోచించండి. అనవసరంగా మీరు లైఫ్లో రిస్కులు చేయొద్దు, టైం వేస్ట్ చేసుకోవద్దు, డబ్బులు ఖర్చు పెట్టుకోవద్దు, మాకులాగా మిగిలిపోవద్దు అని చెప్తున్నాను నేను. Pawan Kalyan గారిని నమ్ముకుని 10 సంవత్సరాలు టైం స్పెండ్ చేశాము. 2019 నుంచి 24 దాకా మేము సోషల్ మీడియాలో పోరాడి, రోడ్ల సమస్యలు కాదు అనేక సమస్యల మీద మేము పోరాడి పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళాము. ఈరోజు చూస్తే పరిస్థితి ఇలా ఉంది. దీనికి ఆవేదన చెందాం తప్ప కోవర్ట్ రాజకీయాలు చేయడం అవసరం మాకు లేదు సార్. ఇప్పటికైనా సరే ఎవరైనా సరే స్పందిస్తే మంచిగా స్పందించండి, అర్థం చేసుకోండి. జై జనసేన.